ప్రతి మనిషి ఆనందంగా ఉండాలనుకుంటాడు. ఆ ఆనందము మారకుండా మరణించకుండా ఉండాలనుకుంటాడు. మారని మరణించని ఆనందం ఎక్కడుంటుంది, ఎలా లభిస్తుంది? ఏదైనా మొదలు మనకు లభించినప్పుడు అది ఆనందాన్ని ఇస్తుంది, కోరుకున్నది ఏదైనా. తర్వాత అది అంత ఆనందాన్ని ఇవ్వదు. సమయం గడిచిన కొలది ఆనందం తగ్గిపోతూ ఉంటుంది. కొద్ది రోజులకు ఆనందం పూర్తిగా నశిస్తుంది. ఎగ్జాంపుల్, ఒక కారు కొనుక్కున్నాం అనుకోండి. కొనుక్కోకముందు ఆనందం ఉంటుంది, కొనుక్కున్న తర్వాత ఆనందం ఉంటుంది. ఇక మనం కొనుక్కున్న తర్వాత దాని ఆనందం అనేది తగ్గడం మొదలవుతుంది. అది రోజు రోజుకు తగ్గుతూ తగ్గుతూ ఒకరోజు పూర్తిగా కారును చూస్తే మనకు ఆనందం కలగదు ఇక, ఎందుకంటే పూర్తిగా నశించిపోయింది. ఇంకో ఆనందం కోసం వెతుకుతాం, ఇంకో వస్తువును కొనుక్కుంటాం అనుకోండి, ఇంకో వస్తువును సాధిస్తాం. అది కూడా అంతే, కొద్ది రోజులు సుఖాన్ని ఇస్తూ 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 క్షీణిస్తూ క్షీణిస్తూ తర్వాత నశిస్తుంది. మళ్ళీ ఒక ఆనందం కోసం ప్రయత్నం చేస్తాము. మనిషి ఏ పని చేసినా దాని వెనకాల ఆనందం ఉంటుంది. ఆల్టర్నేట్ గోలు ఆనందం ఉంటుంది. ఆరోగ్యంగా ఉండాలన్నా, బలంగా ఉండడం వెనుక కూడా, డబ్బు వెనుక, జ్ఞానం వెనుక, పేరు వెనుక, వస్తువుల వెనుక, మనం చేసే ప్రతి పని వెనుక ఆనందం అనేది దాగి ఉంది. ఆనందం కోసమే చేస్తున్నాం మనం, దానికోసమే చేస్తాము. అది లభించిన తర్వాత ఆనందం అనేది మెల్లిమెల్లిగా క్షీణిస్తూ ఒకరోజు నశిస్తుంది. ఇలా జీవితం లోపల ఆనందం కోసం ప్రయత్నం చేస్తాము, పొందుతాము, ఆ ఆనందం నశిస్తుంది, ఒకరోజు క్షీణిస్తుంది. ఇంకొక పనిని ప్రారంభిస్తాము, ఎందుకోసం? ఆనందం కోసం. ఆ ఆనందం కూడా అదేవిధంగా క్షీణిస్తూ క్షీణిస్తూ నశిస్తుంది. చివరికి ఏదైతే ఆనందాన్ని కోరిన ఈ శరీరం ఉందో, ఇక ఈ ఆనంద వేటలోనే శరీరము ఒకరోజు నశించిపోతుంది.
మానవ జన్మ ఇంతేనా? ఒక సుఖం కోసం ప్రయత్నం చేయడము, అది లభించిన తర్వాత ఆ సుఖం క్షీణించడము, నశించడము, ఇంకో సుఖం కోసం ప్రయత్నం చేయడం, తర్వాత మనము నశించిపోవడం, ఇంతేనా? ఇంకేమైనా ఈ జీవితంలో ప్రత్యేకత ఉందా మానవ జన్మలో? దానికే సమాధానం ఆధ్యాత్మిక చింతన. ఆధ్యాత్మిక చింతన ద్వారా లభించే ఆనందము మారనిది, మరణి మరణించనిది. అంతేకాకుండా మరణించే ధర్మం గల ఈ శరీరం ద్వారా అనుభవించేది కాదు కనుక ఈ శరీరము నశిస్తుంది. శరీరం ద్వారా అనుభవించే ఆనందం కూడా నశించిపోతుంది. కనుక శరీర సంబంధం లేకుండా ఏదైతే ఆనందం లభిస్తుందో అదే ఆత్మ ఆధ్యాత్మిక ఆనందము. ఇది ఆత్మ ద్వారా లభిస్తుంది. ప్రతి పదార్థము మనకు సుఖాన్ని ఇవ్వడం కోసమే మనము సాధిస్తాము. కానీ ఆ పదార్థం యొక్క స్వభావము మారేది, మరణించేది కనుక అది నశిస్తుంది సుఖం. అంతేకాకుండా ఆ ఆనందాన్ని పొందే తీరు ఈ శరీరం మీద ఆధారపడింది కనుక శరీరం కూడా నశించేది. అంటే శరీరం ద్వారా పొందే ఆనందాలు కూడా శరీరం ఎలాగైతే మారుతుందో ఆనందం కూడా మారుతుంది. శరీరం ఎలాగైతే నశిస్తుందో ఆ ఆనందం కూడా నశిస్తుంది. మారే ధర్మము మరణధర్మం గల ఈ శరీరం ద్వారా అనుభవించే ఆనందాలన్నీ కూడా మారుతాయి, మరణిస్తాయి. కనుక శరీరం ద్వారా కాకుండా మనలో ఉన్న ఆత్మ కోసము మనం ప్రయత్నం చేయాలి. ఆ ఆత్మానందమే ఆధ్యాత్మిక ఆనందము. అది ఆత్మ మారదు, నశించదు కనుక ఇక ఆత్మ ద్వారా పొందే ఆనందం కూడా మారదు, మరణించదు. కనుక అలాంటి సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని పొందడం కోసం మనము ఈ శరీరం ఉన్నప్పుడే ప్రయత్నం చేయాలి. అలాగని శరీరంతో పొందే ఆనందాలను వదలకూడదు. శరీరం శరీరంతో పొందే ఆనందాన్ని భోగం అంటారు. ఇక ఆత్మతోని పొందే ఆనందాన్ని అపవర్గం అంటారు. భోగము అపవర్గము రెండిటి కోసం వచ్చింది ఈ మానవ జన్మ కనుక ఈ శరీరం ద్వారా సుఖాలు పొందుతూ ఇవి శాశ్వతం కాదని సత్యాన్ని తెలుసుకొని శాశ్వతమైన ఆనందము కోసం మనము ప్రయత్నం చేయాలి.